హాయ్ అండి, welcome to our channel Harivillu vlogs and kitchens. ఈరోజు మనం సింపుల్ వేలో పొన్నగంటాకు పప్పు ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందామండి. వీడియో మొత్తం కంప్లీట్గా చివరి వరకు మిస్ చేయకుండా చూసేయండి. దీనికోసం ముందుగా ఒక చిన్న కప్పు నిండా కందిపప్పును తీసుకొని దీనిలో తగినన్ని వాటర్ని పోసుకొని నీట్గా క్లీన్ చేసుకోవాలి. కందిపప్పు ప్లేస్లో మీరు పెసరపప్పును తీసుకొని కూడా చేసుకోవచ్చండి. ఈ విధంగా వాటర్ని పోసుకొని శుభ్రంగా ఈ కందిపప్పును క్లీన్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం పప్పులోకి సరిపడినన్ని పచ్చిమిర్చిని తీసుకోవాలండి. నేనైతే సుమారుగా ఒక 10 పచ్చిమిర్చిని వరకు తీసుకున్నాను. ఈ పచ్చిమిర్చిని ఈ విధంగా చిన్న చిన్న పీసెస్ లాగా చేసుకోవాలండి. ఈ విధంగా పీసెస్ లాగా చేసుకొని వీటిని కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు 3 మీడియం సైజ్ టమాటాలని తీసుకోవాలి. ఈ టమాటాలని నీట్గా క్లీన్ చేసుకున్నానండి. వీటిని కూడా ఈ విధంగా ముక్కల్లాగా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక ఆనియన్ తీసుకొని అందులో సగం ఆనియన్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం పొన్నగంటి ఆకును తీసుకొని దీనికి ఉన్న కాడలన్నింటినీ సపరేట్ చేసుకొని ఆకును వరకు సపరేట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న ఆకుని తగినన్ని వాటర్ని పోసుకొని ఒక 2-3 సార్లు నీట్గా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఒక కుక్కర్ గిన్నెని తీసుకొని ఇందులో మనం ముందుగా నానబెట్టుకున్న కందిపప్పును యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోనే మనం క్లీన్ చేసి పెట్టుకున్న పొనగంటాకు, అలాగే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలాగే టమాటాలు, ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే పులుపు కోసం ఒక చిన్న నిమ్మకాయ సైజు అంటే చింతపండుని యాడ్ చేసుకోవాలండి. చివరిగా ఇందులో పావు స్పూన్ పసుపుని యాడ్ చేసుకొని ఇవన్నీ మునిగేంత వరకు వాటర్ని పోసుకోవాలి. ఈ పప్పు అలాగే ఆనియన్, పచ్చిమిర్చి, టమాటాలు, చింతపండు అంతా మునిగేంత వరకు వాటర్ని అయితే పోసుకోవాలండి. మూత పెట్టేసుకొని సుమారు ఒక 5 విజిల్లు వచ్చేంత వరకు ఈ పప్పుని చక్కగా ఉడికించుకోవాలి. 5 విజిల్లు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ప్రెషర్ అంతా పోయిన తర్వాత మనం మూతను ఓపెన్ చేసి చూస్తే చూసారు కదండి, ఈ విధంగా పప్పు అంతా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు దీనిలో రుచికి తగినంత కల్లుప్పుని యాడ్ చేసుకోవాలి. కల్లుప్పుని యాడ్ చేసుకొని ఒక పప్పు గుత్తి సహాయంతో ఈ పప్పుని మెత్తగా మెదుపుకోవాలండి. ఈ విధంగా మెత్తగా మెదుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం ఒక 5-6 వెల్లుల్లిపాయలు తీసుకొని వీటిని కచ్చా పచ్చగా ఈ విధంగా బాగా దంచుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండలు తీసుకొని అందులో 3 స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో ఒక స్పూన్ తాలింపు గింజలు వేసుకొని ఇవి కొంచెం చిటపటం అనేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే 3 ఎండుమిర్చి, మనం ముందుగా కచ్చా పచ్చాగా దంచుకున్న వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని ఈ తాలింపు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా మెదిపి పెట్టుకున్న పప్పులో దీనిని యాడ్ చేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలండి. చివరిగా ఇందులో తగినన్ని నీళ్ళని యాడ్ చేసుకొని మరొకసారి బాగా కలుపుకొని ఉప్పు సరిపోయిన నీళ్ళు చెక్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఈ పప్పుని బాగా మరిగించుకోవాలండి. వీడియో క్లిప్లో చూస్తున్నారు కదండి, ఈ విధంగా పప్పు బాగా మరిగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, చాలా అంటే చాలా హెల్తీగా పొన్నగంటాకు పప్పు అయితే ప్రిపేర్ అయిపోయింది. ఖచ్చితంగా మీరు కూడా ఈ రెసిపీని మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. అలాగే నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye friends.